ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
జిల్లా సామర్లకోట మండలంలో వేట్లపాలెం అనే గ్రామంలో 15వ తారీఖుని ఈ నెల డిసెంబరులో సాయంకాలం పూట అక్కడ వేట్లపాలెం గ్రామంలో ఎస్సీ స్ట్రీట్లో కార్దాల ఫ్యామిలీ అలాగే బచ్చల ఫ్యామిలీ మధ్యన పాత తగుల కారణంగా ఆ రోజు ఈ కార్దాల పండు అనే వ్యక్తికి సంబంధించిన ఒక ఇంటి నిర్మాణం జరుగుతుంది. అది స్లాబ్ వేసే టైంలో ఈ బచ్చల ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేసి ఆ దాడిలోనేమో ఒక ముగ్గురు వ్యక్తులు చనిపోవడం, అలాగే మరికొంతమంది గాయపడడం మనందరికీ తెలిసిన విషయమే. ఆ కేసుకు సంబంధించి ఈ రోజున ఒక 12 మంది వ్యక్తుల్ని ఇందులో ముఖ్యమైన వ్యక్తులుగా గుర్తించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానమైన వ్యక్తి బచ్చల జకరయ్య అనే ఆయన ప్రధానమైన వ్యక్తి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆయన అనుచరులు. వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
సార్, దాడి ప్రీ ప్లాన్గా చేశారు సార్.
అంటే దాడి ప్రీ ప్లాన్డ్ అంటే ఆ రోజు అందరూ కూడా వీధిలోంచి అయితే అనుకుని వచ్చారు. అంతకుముందు ఎంతవరకు ప్రణాళికలు ఇవన్నీ కూడా డీటెయిల్గా దర్యాప్తు చేస్తున్నాము. ఆ రోజైతే ఇలా కడుతున్నారు, మనం ఆపాలని చెప్పేసి వీళ్ళందరూ ఆయుధాలతో రావడం అయితే జరిగింది.
ఇది రెండు కుటుంబాల మధ్య ఘర్షణ అండి, లేదంటే ఏమైనా సార్ మోటివ్ ఏంటంటే రెండు కుటుంబాల మధ్య ఘర్షణ లేదా పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉందా?
సార్, మెయిన్ మోటో ఏంటి సార్ అసలు? ఇష్యూస్ మెయిన్ మోటో ఏంటి సార్ అసలు?
అంటే ఇందులో అయితే పొలిటికల్ యాంగిల్ అయితే కనబడలేదండి. అంటే పొలిటికల్గా చిన్న చిన్న డిఫరెన్స్లు ఉండొచ్చు, కానీ మొన్న ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు జరిగాయో ఆ అసెంబ్లీ ఎన్నికలు అయితే మాత్రం అందరూ ఒకే పార్టీకి పనిచేసినట్టుగా తెలిసింది. వితిన్ the party చిన్న చిన్న నాయకత్వ సమస్యలు లేకపోతే ఇలాంటివి ఏమైనా గ్రూపులు ఉంటే అవి ఉంటే ఉండొచ్చు మనకి, కానీ అయితే ఆ విషయాలు బయటపడటం లేదు. ఇది గ్రామానికి సంబంధించిన సమస్య అయితే కాదండి. గత 2-3 తరాలుగా ఈ కుటుంబాలు ఏంటంటే పెద్ద కుటుంబాలు. ఈ రెండు కూడా ఎస్సీ స్ట్రీట్లో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఈ రెండు కుటుంబాలు పెద్ద కుటుంబాలు. ఏ కుటుంబానికి ఆ కుటుంబం కొంత మాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి, మా కుటుంబం పెద్ద ఉంది, మేము కష్టపడి బతుకుతున్నాం ఫీలింగ్ అయితే రెండు కుటుంబాల మధ్య ఉంది. ఈ కార్దాల పండు అనే వ్యక్తి ఆయన కాకినాడ పోర్టులో పనిచేస్తున్నాడు. ఆ పోర్టులో పనిచేస్తూ కొద్దిగా డబ్బులు సమకూర్చుకుని కొద్దిగా లోన్ అది పెట్టుకుని ఆయన ఇల్లు కట్టుకోవడం, దాని మీద ఏంటంటే ఆ ఇంటి మీద ఏమో కంప్లైంట్ చేశారు, వెనకాతల చెరువు ఏమో కొంతవరకు ఆక్రమించారని చెప్పేసి. ఇప్పుడు ఫిజికల్గా అయితే ఆ చెరువు లేదండి, ఆక్రమణ చేశారని చెప్పేసి వాళ్ళేమో పంచాయతీకి పిటిషన్ పెట్టుకున్నప్పుడు కూడా దాని మీద సరైన చర్య లేదనే ఉద్దేశంతో.
బచ్చల ఫ్యామిలీ ఉన్నారు. కాతాల ఫ్యామిలీ ఏ ఉద్దేశంతో ఉన్నారంటే, బీఆర్ఎస్ మీకు తెలుసు, బిల్డింగ్ రెగ్యులేటర్ స్కీమ్ ఉంటుంది. ఆ స్కీమ్లోనేమో ఫైనాన్స్ డబ్బులు కట్టుకోవచ్చు. లేదు ఒకవేళ బిల్డింగ్ అని కొట్టేసే పరిస్థితి ఉంటే మాలా ఇంకా చాలామంది ఉన్నారు ఆ వరుసలోనే, అందరికీ ఏదైతే మాకు అదే ఇలాంటి ఒక వాదనతో ఉన్నారు. వాళ్ళైతే ఎక్స్పెక్టేషన్ లేదు. వాళ్ళ ఆలోచన ఎంతవరకు అంటే ఈరోజు ఆదివారం అధికారులు వచ్చి ఆపేసే పరిస్థితి అయితే ఉండదని చెప్పేసి వాళ్ళు కొంతమంది కూలీలను ఎంగేజ్ చేసుకుని ఇంటి నిర్మాణం చేసుకున్నారు. వాళ్ళైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్. వాళ్ళు ఒకసారిగా సాయంకాలం చీకటి పడుతున్న వేళ వాళ్ళందరూ వచ్చి అటాక్ చేయడం అనేది వాళ్ళకి ఆశ్చర్యానికి గురి చేసింది. అలాగే పోలీసులు కూడా ఈ విషయంలో మినిమం ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఆ రోజు ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి ఫోన్ చేయడం వల్ల సీఐ గారు స్పాట్కి వెళ్ళడం, సీఐ గారు స్పాట్కి వెళ్ళిన తర్వాత అప్పటికి స్పాట్లో కొంతమంది ఇంజూర్డ్ పర్సన్ ఆయన యొక్క ఇనిషియేటివ్ వల్ల, ప్రోత్సాహం వల్ల కూడా ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం వల్ల కూడా కొంతవరకు మనం ప్రమాదం తప్పిందని చెప్పి చెప్పవచ్చు.
ఎంతమందిని మొత్తం దాడిలో ప్రాథమికంగా ఎంతమందిని గుర్తించారు సార్?
అంటే
ఘటనతో సంబంధం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు
సుమారుగా 20 మంది దాకా ఉండొచ్చండి
పాల్గొన్న వాళ్ళు సార్?
అయితే ప్రస్తుతానికైతే ఇంపార్టెంట్ వాళ్ళని ఐడెంటిఫై చేసి ప్రజెంట్ ఉన్న సాక్ష్యాధార ప్రకారం ఈ రోజైతే 12 మంది అరెస్ట్ చేసాం. మిగిలిన వాళ్ళు ఇంకెవరెవరు ఉన్నారు ఏంటని చెప్పేసి వాళ్ళ మీద కూడా సాక్ష్యాధారాలు సేకరించి వాళ్ళని కూడా రాబోయే 2-3 రోజులు అరెస్ట్ చేయాలని ప్రయత్నం.
సార్, అందరూ గ్రామానికి చెందిన వారంటే బయట వారు ఎవరైనా ఉన్నారు సార్?
12 మందిలో మహిళలు ఉన్నారండి? మహిళలు ఏమైనా ఉన్నారా?
అందరూ కూడా ఈ వేట్లపాలెం గ్రామం చెందిన బయట వాళ్ళు కానీ, బయట కుటుంబాలు కానీ, బయట క్యాస్టులు కానీ ఇలాగ ఎవరు లేరు. అంతా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు.
అందరూ బచ్చల ఫ్యామిలీ సార్.
అందరూ కూడా బచ్చల ఫ్యామిలీ.
మొత్తం ఘటనలో మహిళలు ఎంతమంది ఉన్నారు సార్? మహిళలు.
ఆడవాళ్ళని ఎవరిని అరెస్ట్ చేశారండి?
సార్, ఈ మహిళా పోలీస్కి ఇన్ఫర్మేషన్ తెలిసి మీరు కట్టొద్దని మహిళా పోలీసు చెప్పింది.
ఆ రోజు ప్రీ ప్లాన్డ్గా ఫిర్యాదు ఇచ్చేసి దాడి చేశారంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
మరి మహిళా పోలీస్ దగ్గర నుంచి మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ రాలేదండి? మహిళా పోలీసు మీరు కడుతున్నారు కట్టొద్దని అది వార్నింగ్ ఇచ్చిందంట.
ఏమంటారు?
మహిళా పోలీస్ అండి.
మహిళా పోలీసు
ఇల్లు మీరు ఇల్లు కడుతున్నారు కట్టొద్దండి అని చెప్పేసి నోటీస్ ఇచ్చిందంటండి. వాళ్ళ దగ్గర నుంచి మహిళా పోలీస్ నుంచి మనకి ఏం ఇన్ఫర్మేషన్ లేదు.
అంటే నాకు తెలిసి ఏంటంటే మహిళా పోలీసు నోటీస్ ఇవ్వరండి పంచాయతీ నుంచి ఇస్తారు.
అంటే పంచాయతీ నుంచి పంచాయతీ తరపున గుమస్తాను మహిళా పోలీసు ఇద్దరు వెళ్ళారు.
పంచాయతీ నుంచి
అంటే మూడు నోటీసులు ఇచ్చేసిన తర్వాత సెంటరింగ్ దింపేటప్పుడు ఆ లోపల ఉన్న panchayat secretary plus women police కూడా వెళ్ళారండి.
అంటే
ఆడికి వెళ్ళి ఆపమని చెప్పారండి.
ఓకే,
ఆపమని చెప్పినప్పుడు ఉమెన్ పోలీసు మనకి ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి, లేకపోతే ఏంటి మన పోలీస్ దృష్టికి రాలేదా అనేది వచ్చింది.
మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. ఏంటంటే వాళ్ళకి అవగాహన తక్కువ ఉంటుంది.